హలో అండి, అందరికీ నమస్కారం. సో ఇక తాజాగా మనకు రేపు ఫిబ్రవరి నెలలో మరొక మూడు పథకాలు అనేటువంటివి అయితే విడుదల కాబోతున్నాయి అన్నమాట. ఆ పథకాలు అనేటువంటివి ఏమిటి, వాటికి సంబంధించేసి ముఖ్యమైన అప్డేట్స్ గురించి మీకు ఈ వీడియోలో అయితే చెప్తాను. ముఖ్యంగా మీరు వీడియోని ఎండ్ వరకు చూడండి. ఈ వీడియోకు ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయడం అయితే మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని ఆన్లో అయితే పెట్టుకోండి. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వచ్చినట్లయితే, సో రేపు మనకు ఫిబ్రవరి నెలలో ఈ యొక్క సూపర్ సిక్స్ పథకాల్లో మరొక మూడు పథకాలు అనేటువంటి వాటిని అయితే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించడానికి అయితే సిద్ధంగా అయితే ఉన్నారనమాట. సో మనకు రేపు ఫిబ్రవరి నెల ఒకటో తారీఖున ఇవ్వబోయేటువంటి ఈ యొక్క పెన్షన్లను మినహాయించి మనకు మూడు పథకాలు అయితే అమల్లోకి అయితే రాబోతున్నాయన్నమాట. వాటి గురించి అయితే వన్ బై వన్ అయితే చూద్దాం. ఇక మొట్టమొదటిగా మనకు నెల ఒకటో తారీఖున గుర్తుకొస్తుంది అన్నట్లయితే సో అందరికీ కూడా గుర్తుకు వచ్చేది ఈ యొక్క సామాజిక భద్రతా పెన్షన్స్ అండి. రేపు ఒకటో తారీఖున కేవలం అర్హులైనటువంటి వాళ్ళకి మాత్రమే పెన్షన్ డబ్బులు అనేటువంటిది అయితే అందించబోతున్నారనమాట. సో చాలామందిని కూడా బోగస్ పెన్షన్స్ తీసుకున్నటువంటి వాళ్ళందరినీ తొలగించేశారు ఈ యొక్క పెన్షన్ లిస్ట్లో నుంచి. ఓకేనా? పెన్షన్ లిస్ట్ వచ్చేసి మనకు రేపు ఆన్లైన్లోకి అయితే రావడం అయితే జరుగుతుంది. వచ్చిన వెంటనే మీకు అంతా కూడా తెలియజేస్తాను ఈ యొక్క లిస్ట్ అనేటువంటిది ఏ విధంగా చెక్ చేసుకోవాలి అనే విషయం మీద. ఓకేనా? సో ఇది ఇలా ఉండగా మనకు మొన్న ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క దివ్యాంగ వికలాంగ పెన్షన్లకు సంబంధించేసి వెరిఫికేషన్స్ అనేటువంటిది అయితే స్టార్ట్ చేశారనమాట. సో చాలామంది అడుగుతూ ఉన్నారు మాకు ఇంకా నోటిఫికేషన్స్ జారీ చేయలేదు అని. సో ఈ యొక్క నోటిఫికేషన్స్ వచ్చేసి ఏ విధంగా జారీ చేస్తారని మొట్టమొదటిగా చూసుకున్నట్లయితే మనకు జిల్లాలో ఒక్కో మండలాల వైజ్గా అయితే మనకు ఈ యొక్క నోటిఫికేషన్స్ అనేటువంటిది అయితే జారీ చేసే విధంగా అయితే చూస్తున్నారనమాట ఫస్ట్ వచ్చేసి. సో దాని తర్వాత నిదానంగా అందరికైతే జారీ చేస్తారు. ఆ నోటిఫికేషన్స్ జారీ చేసిన వెంటనే మీరంతా కూడా కలెక్ట్ చేసుకొని దాని మీద బేస్ చేసుకొని మీరందరూ వెళ్ళి ఈ యొక్క వెరిఫికేషన్స్ అనేటువంటిది చేసుకోండి అలర్ట్ చేసినటువంటి హాస్పిటల్ దగ్గరకు వెళ్ళి. ఓకేనా? సో ప్రతి ఒక్కరు అయితే ఖచ్చితంగా అయితే ఈ యొక్క వెరిఫికేషన్స్ అనేటువంటిది అయితే చేయించుకోవాలన్నమాట. ఈ వెరిఫికేషన్స్ చేసుకొని ఎడల వాళ్ళని నిర్దాక్షిణ్యంగా కూడా పెన్షన్ లిస్టులో నుంచి అయితే తొలగించడం జరుగుతుంది, అందుకొరకు చెప్తున్నాను. సో ఇదిలా ఉండగా నెక్స్ట్ వచ్చేసి మనకు కొత్త రేషన్ కార్డ్స్ అండి. సో కొత్త రేషన్ కార్డ్స్ కోసం చాలామంది కూడా ఎదురు చూస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇప్పటికే మనకు రేషన్ కార్డ్స్కు సంబంధించి దరఖాస్తులు ఇవన్నీ కూడా మొదలు పెడతామని ఎన్నో రోజుల నుంచి అయితే చెప్తూ ఉన్నారనమాట ప్రభుత్వ అధికారులు. సో ఈ యొక్క రేషన్ కార్డ్స్కు సంబంధించి ఈ దరఖాస్తు ప్రక్రియలు కావచ్చు, అదేవిధంగా నెక్స్ట్ కొత్త రేషన్ కార్డ్స్కు సంబంధించి ముద్రణ ప్రక్రియలు ఇవన్నీ కూడా మనకు రేపు ఫిబ్రవరి నెల నుంచి అయితే స్టార్ట్ చేయబోతున్నారు అనమాట. ఓకేనా? దాంతో పాటుగా మనకు గత ప్రభుత్వంలో అప్లై చేసుకొని ఇంకా కార్డ్స్ ఎవరైతే పొందుకుంటా ఉన్నారో అటువంటి వాళ్ళకు కూడా వచ్చేసి మనకు ఈ ప్రభుత్వంలో ఎన్డీఏ ప్రభుత్వం వచ్చేసింది కాబట్టి మనకు ఈ ప్రభుత్వం కొత్త కార్డులు అనేటువంటిది అయితే వాళ్ళకు కూడా అందిస్తుంది అనమాట. ఓకేనా? సో ఈ యొక్క రేషన్ కార్డ్స్కి సంబంధించేసి ఫిబ్రవరి నెలలో అయితే దరఖాస్తు ప్రక్రియలు మొదలవుతాయి కాబట్టి సో మీరంతా కూడా ఈ డాక్యుమెంట్స్ అన్నీ కూడా రెడీగా పెట్టి పెట్టుకోండి ఎవరైతే కొత్తగా అప్లై చేసుకోవాలనుకుంటున్నారో అటువంటి వాళ్ళు. సో ఆల్రెడీ రేషన్ కార్డు కలిగినటువంటి వాళ్ళు మరలా కొత్త రేషన్ కార్డ్స్కి అయితే అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదండి. సేమ్ అదే డీటెయిల్స్తో మీకు కొత్త కార్డ్స్ అనేటువంటిది అయితే ప్రింట్ చేపించి మీకు పంపిణీ అనేటువంటిది అయితే చేపిస్తారనమాట. ఓకేనా?
సో నెక్స్ట్ వచ్చేసి మనకు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ యొక్క అందరికీ ఇల్లు పథకాన్ని అయితే తీసుకొచ్చేందుకు ప్రభుత్వ అధికారులు అయితే చూస్తూ ఉన్నారనమాట. రాష్ట్రంలో మొట్టమొదటిగా దానికంటే ఇప్పటికే ఇల్లు అనేటువంటి దాన్ని కట్టుకోవడానికి మనకు ఈ యొక్క ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకానికి సంబంధించి అయితే డబ్బులు అనేటువంటిది అయితే విడుదల చేయడానికి అయితే చూస్తూ ఉన్నారనమాట. సో మనకు సెంట్రల్ గవర్నమెంట్ వచ్చేసి డబ్బులు అనేటువంటిది ఇంచుమించుగా రెండు లక్షల యాభై వేల రూపాయలు అనేటువంటిది అయితే ఇస్తుందండి ఈ యొక్క ఇల్లు నిర్మించుకోవడానికి. సో ఇక మన రాష్ట్ర ప్రభుత్వం వచ్చేసి లక్ష యాభై వేల రూపాయలు అనేటువంటిది అయితే అందిస్తుంది అనమాట మీరు ఇల్లు నిర్మించుకోవడానికి. ఓకేనా. సో ఈ యొక్క డబ్బులు అనేటువంటిది కూడా మనకు రేపు ఫిబ్రవరి నెలలో అయితే అర్హులైనటువంటి వాళ్ళకైతే ఖాతాలకైతే జమ చేసేందుకైతే చూస్తున్నారనమాట. ఈ లోపల మీరు ఈ యొక్క ఇల్లు అనేటువంటిది ఆల్మోస్ట్ ఆల్ కట్టుకుంటారు కదా, సో కొంచెం సో వాటన్నిటికి సంబంధించి డాక్యుమెంట్స్ అన్నీ కూడా ఆన్లైన్లో అయితే సబ్మిట్ చేయించుకోవాలి. సో మీ యొక్క గ్రామ వార్డు సచివాలయం దగ్గరికి వెళ్ళైతే అధికారులను సంప్రదించి ఆ ఫొటోస్ మొత్తం కూడా ఆన్లైన్లో అయితే సబ్మిట్ చేసుకున్నట్లయితే మీకు శాంక్షన్ అయినటువంటి అమౌంట్ అనేటువంటిది మీకు అందడం అయితే జరుగుతుంది. ఓకేనా. సో నెక్స్ట్ దాని తర్వాత వచ్చేసి మనకు ఇప్పుడు తాజాగా రాష్ట్ర ప్రభుత్వం వచ్చేసి అందరికీ కూడా ఇల్లు స్థలం లేనటువంటి వాళ్ళకి కావచ్చు, అదేవిధంగా ఇల్లు లేనటువంటి వాళ్ళకి కావచ్చు, అలాగే ఇంటి స్థలం లేనటువంటి వాళ్ళకి మనకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు గ్రామాల్లో వచ్చేసి మూడు సెంట్లు, పట్టణాల్లో వచ్చేసి రెండు సెంట్ల స్థలాలు అనేటువంటివి అయితే అందిస్తామని చెప్పారు కదా. సో వాటిని కూడా మనకు ఫిబ్రవరి నెలలోనైతే ప్రారంభించబోతున్నారనమాట. ఈ స్థలం లేనటువంటి వాళ్ళందరికీ కూడా ఈ స్థలం అనేటువంటిది వచ్చేసి అందించబోతున్నారు. వీటికి సంబంధించి ఆల్రెడీ కూడా మనకు మార్గదర్శకాలు అనేటువంటివి అయితే రిలీజ్ చేశారు. నేను ప్రీవియస్ వీడియోస్లో అయితే చెప్పున్నాను, మన ఛానల్ అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఈ యొక్క ఉచిత ఇంటి స్థలాలకు సంబంధించి ఇళ్లకు సంబంధించిన పూర్తి అప్డేట్స్ మొత్తం కూడా ఆ వీడియోస్లో అయితే చేసి చెప్పున్నాను. ఒకసారి వెళ్ళి చూడండి మన ఛానల్లోకి వెళ్ళి. ఓకేనా. సో ఈ విధంగా మనకు ఈ యొక్క పథకాన్ని కూడా రేపు ఫిబ్రవరి నెలలో అయితే ప్రారంభించబోతున్నారనమాట. ఇంటి స్థలం లేనటువంటి వాళ్ళందరికీ కూడా ఇంటి స్థలం అయితే పంపిణీ అనేటువంటిది అయితే చేపించబోతుంది ప్రభుత్వం అనేటువంటిది. ఓకేనా. సో ఇక ఆఖరిగా వచ్చేసి మనకు ఈ యొక్క కొత్త పెన్షన్స్ అండి. మనకు ప్రస్తుతానికి ఈ డిజేబుల్టీ పెన్షన్లకు సంబంధించేసి వెరిఫికేషన్స్ అనేటువంటిది అయితే జరుగుతూ ఉన్నాయన్నమాట. సో ఇవి ఈ ఇలా ఉండగా మనకు తాజాగా ఈ యొక్క యాభై ఏళ్ళ పెన్షన్లకు వచ్చేసి వెరిఫికేషన్స్ కావచ్చు, దరఖాస్తు ప్రక్రియలు ఇవన్నీ కూడా మనకు ఫిబ్రవరి నెలలోనే మొదలుపెట్టే విధంగా అయితే ప్రభుత్వ అధికారులు అయితే చూస్తూ ఉన్నారనమాట. సో ఏదేమైనా ఎప్పటికప్పుడు అప్డేట్స్ మొత్తం కూడా మన ఛానల్ నుంచి అయితే మీకు అంతా కూడా అందజేస్తూ ఉంటాను. ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు. రాష్ట్రంలో ఎటువంటి పథకాలకు సంబంధించి ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా అప్ టు డేట్ మీకు అంతా కూడా వీడియోస్ చేసి తెలియజేస్తూ ఉంటాను ఈ విధంగా.